జై భీమ్, జై భారత్. ఏపీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి సాకే ఓబులేష్ నా పేరు. మొన్నటి రోజున అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలం పాతకల్లూరు గ్రామం అయినటువంటి ఒక హైవేలో ఒక గార్లదిన్నె కానిస్టేబుల్ జై భీమ్ రామంజీ అనే ఒక లీడర్ని దుర్భాషలో మాట్లాడడం, ఆయన ఆయనని తొయ్యడం చాలా బాధాకరం. ఇలాంటివి మానుకోవాలి. ఎందుకంటే ఒక దళితుడని తెలిసి, ఒక లీడర్ని తెలిసి మీరు ఈ దుర్భాషలో మాట్లాడడము, ఆయనని తొయ్యడము ఎంతటి వరకు న్యాయం? చుట్టుపక్కల ప్రజలు, దానికి ఆపోజిట్గా పెట్రోల్ బంకు, ఆ సమీపంలో జనాలు ఎంతోమంది చూశారు, అందరూ గమనిస్తున్నారు. అటువంటి సమయం సందర్భాల్లో మీరు చేసే ప్రవర్తన ఎలాగుంటుంది? మీరు ఏదేమి అయితేనేమి ఒక ఎంఆర్ఓ మేడంని పోలీస్ ప్రొటెక్షన్ పెట్టుకొని మీరు ల్యాండ్ లేకపోయి మీ ల్యాండ్ మీరే దున్నుకొని మీరే చేయండి అనే విధానంగా మీరు మాట్లాడాలి. కానీ మీరు అలాంటివన్నీ మరచి ఒక దళితుడని తెలిసి మీరు అదే ఉద్దేశ ప్రకారంగా అతనడము అతన్ని తొయ్యడము చాలా బాధాకరము. ఈ విషయంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సంఘాలు అందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన చేసే కానీ వెనకేటు వెయ్యమని చెప్పి ఈ ముఖ సభంగా మాట్లాడతా.